చెప్పు ఏం బాగుంటే నాలుగు నుంచి బతికం దాని మీద బతికింకా ఏముంది మాకు మాయాస్మంటు వాళ్ళకి అన్నం లేదు ఇకనే అది మంచిదే కానీ మా మాయాస్మంటు పేదలకే అన్నం లేదు అది బద్దు చెరువు లేదు కదా అక్కడ అక్కడ పెట్టుకుని బతికా ఇప్పుడు నీకు ఇంకో రోడ్డు రోడ్డు ఇస్తారు అప్పుడు వెళ్ళి పెట్టుకుంటావా అయ్యా మాకు ఉపాధి కల్పించి చెప్పు ఉంటే మా కడుపు తీసేస్తారని అనుకోలేదు మేము మరి పలు చేసేసారు మా ఇది పాలు చేశారు ఏం చేస్తాం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి బతుకు మేము మా జీవితం మీరు దెబ్బ కొడతారని మేము అనుకోలే అనుకోకుండా తెలియజేసేసినందుకు బాగా చూపించారు ముందు ముందేం చెప్పారు నాకు ఇంకేముంది కరెంట్ ఎందుకు ఇవ్వాలి కరెంట్ ఇవ్వకపోతే వాళ్ళు కదా రాత్రి ఇవన్నీ చేసుకొని నాకు రోడ్డు కావాలని అప్పుడే అనుకోవాలి ఇవన్నీ మురిసిపోయినాక రూపాయలు రూపాయలు ఖర్చు పెట్టుకున్నాక పేదోడు సాధోడు ఏమైపోతాడు అది గుర్తుంచుకోవాలి ఏ ప్రభుత్వమైనా సరే ఎవరు ఉద్ధరించేది ఏమీ లేదు మా కష్టాలు మాయి మా రూపాయి మాది మా జీవితాలు మాయి అంతే ఒకటి మీద ఆధారపడి రూపాయి కావాలని మేము వెళ్ళలేదే చేసి ఆశలేదే మీద జబ్బ కొడతారు అనుకోలేదే కానీ నిద్రపోయిన ప్రభుత్వం పైకి లేచిందేమో మాకు తెలియదు కదా అది